మహాత్మా జ్యోతిరావు ఫూలే
జోహార్ జోహార్.
జ్యోతిబా ఫూలే ఆశయాలను
సాధిస్తాం సాధిస్తాం.
జ్యోతిబా ఫూలే ఆశయాలను వర్ధిల్లాలి సామాజిక న్యాయం,
సాధిస్తాం సాధిస్తాం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సామాజిక న్యాయం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
పోరాడదాం సామాజిక న్యాయం కోసం, పోరాడదాం సామాజిక న్యాయం కోసం.
పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం.
జోహార్ జ్యోతిరావు ఫూలే, సాధిస్తాం జ్యోతిరావు ఫూలే ఆశయాలను,
జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
సాధిస్తాం జ్యోతిరావు ఫూలే ఆశయాలను, వర్ధిల్లాలి సామాజిక న్యాయం.
సాధిస్తాం సాధిస్తాం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
చెప్పండి సార్.
జ్యోతిబా ఫులే 199వ జయంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు దేశంలో సామాజిక న్యాయం కొరకు పోరాడినటువంటి జ్యోతిబా ఫులే అణగారిన ప్రజల యొక్క ఏదైతే వివక్షత అనేటువంటిది రూపుమాపినటువంటి జ్యోతిబా ఫులే గారికి ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. వాస్తవంగా భారతదేశంలో ఏదైతే ఆయన ఆశయ సాధన కొరకు మేము ఎల్లవేళలా కృషి చేస్తామని, ఆయన ఏదైతే సామాజిక న్యాయం కొరకు పోరాటాలు చేశారో ఈరోజు భూమి లేని పేదలకు, అదేవిధంగా పేదల ఉన్నటువంటి ఉద్యోగాలు ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నటువంటి సందర్భంలో సామాజిక న్యాయానికి గండికొట్టే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. అందుకనే ఎల్లవేళలా సిపిఎం పార్టీ సామాజిక కార్యకర్తలతోటి ఈరోజు పోరాటం చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. సామాజిక కార్యకర్తలందరికీ కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఈరోజు సిపిఎం పార్టీ కృషి అనేటువంటి చేస్తున్న ఆశయాన్ని సాధిస్తాం. ఆ రకంగా ఎల్లవేళలా తన ఆశయ సాధన కొరకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం కడదాకా పోరాడిన జ్యోతిరావు ఫూలే 199వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆనాడు మనువాద ఛాందస భావజాలం పెచ్చుమీరి మహిళలకు అక్షరాలు నిషేధించి, మహిళలకు సమానత్వాన్ని నిషేధించి వంటింటికే పరిమితం చేసిన ఆ రోజుల్లో మహిళలకు అక్షరాభ్యాసాన్ని పెట్టి అక్షరాలు అందించి సత్యశోధక సంస్థను ప్రారంభించి మొట్టమొదటి భారతదేశంలోనే ఒక మహిళా పాఠశాలను ఏర్పాటు చేసిన జ్యోతిరావు గారి ఫూలేను ఈరోజు మనమందరం చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాలని, నేటికి వారి ఆశయాలను సజీవంగా కొనసాగించాలని, ఆయన ఆశయ సాధన కోసం భారత ప్రజలందరూ కృషి చేయాలని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఏదైతే ఆనాడు మతోన్మాద ఛాందస భావజాలం జ్యోతిరావు ఫూలే గారు తన భార్యకు సావిత్రిబాయి ఫూలే గారితో కలిసి వితంతు పునర్వివాహాలు, అదేవిధంగా బాల్య వివాహాలను అరికట్టడం, ఆ రోజు మహిళలకు ఆస్తి హక్కు నిషేధిస్తే, చదువులను నిషేధిస్తే పాఠశాలను పెట్టి చదివించడం, సమానత్వం కోసం పోరాటం చేయడం అనేది నేటికి ఆదర్శంగా మనం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధన కోసం మనం అందరం కంకణబద్ధులు అవ్వాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఏదైతే ఇప్పటికీ మహిళలకు సంబంధించిన విషయాలలో పూర్తి స్థాయిలో అక్షరాస్యతను సాధించడంలో, ఆ రకంగా ప్రభుత్వాలు రక్షణ కల్పించడంలో కానీ తీవ్రంగా వెనుకబడతా ఉన్నాయి. కాబట్టి 100% అక్షరాస్యత సాధించడం కోసం, అదేవిధంగా మహిళా రక్షణ కోసం, మహిళా సాధికారత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, ఆ సాధికారత సాధించే దిశగా మహిళా లోకం నిలబడాలని.